Hello all, welcome to Esha Vlogs. ఇవాళ అయితే చిన్న మినీ వ్లాగ్ అండి. రాధాష్టమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏ నైవేద్యాలు పెట్టాను అన్నది ఈ వ్లాగ్లో అయితే చూద్దాము. ఎప్పుడూ మేము కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకుంటాము, ఎప్పుడూ రాధాష్టమి సెలబ్రేట్ చేసుకునింది లేదు. నాకు ఈ మధ్య తెలిసింది రాధాష్టమి అన్నది కృష్ణాష్టమి తర్వాత వచ్చే అష్టమి అప్పుడు చేసుకుంటాము అని. మరి అమ్మవారికి పూజ చేసుకోవాలి అన్నప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఏముంది చెప్పండి. అందుకని పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కూడా పెట్టాలి అని రాధారాణికి ఇష్టమైన అర్బీకి సబ్జీ కూడా చేశాను. అది ఎలా చేశాను ఏంటి అనేది ఇంకొక సెపరేట్ వ్లాగ్లో అయితే నేను చెప్తాను. ఫస్ట్ అయితే పూజ గదంతా డెకరేట్ చేసుకొని పూలు పెట్టుకొని అలాగే దీపాలు వెలిగించుకున్నాను. దీపాల దగ్గర కూడా పూలతో అలంకరించుకుంటున్నాను అనమాట. ఈ అలంకరణ అంతా అయిపోయిన తర్వాత ఆచమనం అయితే చేసేసాను. అదేనండి, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అంటూ మనం మూడు నామాలతో తీసుకుని తర్వాత ఉన్న నామాలన్నీ చదువుతాం కదా, అలా చేసేసాను అనమాట ఆచమనీయం. ఆచమనం తర్వాత ఇక్కడైతే నేను ఆ విగ్రహాలకి అంతా గంధం బొట్లు పెడుతున్నాను. గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అయితే నేను పూజలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ నేను అమ్మవారి అష్టోత్తరం అయితే చదివాను. అష్టోత్తరం చదివిన తర్వాత ధూపదీప నైవేద్యాలు అయితే ఇవ్వాలి. సో మనం కృష్ణుడికి ఎలాగో ఒక సెపరేట్ ధూపం యూస్ చేస్తాం కదా, ఆ ధూపమే నేను అమ్మవారికి కూడా చూపించాలనుకున్నాను, అది చూపించేశాను అనమాట. దాని తర్వాత దీపం దర్శిస్తున్నాను. దీపం దర్శించిన తర్వాత అమ్మవారికి ప్రసాదం అయితే తీసుకెళ్తున్నాను. వేడివేడిగా అన్నం, అన్నంలోకి అర్బీకి సబ్జీ. దీని గురించేనండి నేను చెప్పింది, రాధకి ఎంతో ఇష్టమైన ఆ ప్రసాదం అని. ఆవిడకి ఎంతో ఇష్టమంట ఈ వెజిటబుల్ అంటే. నేను దీన్ని ఎలా చేశానన్నది ఒక కుకింగ్ వీడియోలో చూపిస్తాను. మరి అన్నము ఇది ఉన్నప్పుడు స్వీట్ ఉండాలి కదా, అందుకని సేమియా పాయసం చేశానన్నమాట. దాంతోపాటు పండు. సింపుల్గా ఇలా అయితే నేను రాధారాణి కోసం నైవేద్యం అయితే తయారు చేశాను. వీటిల్ని ఎంతో ప్రేమతో భక్తితో వాళ్ళకి తినిపించాను అని భావించి నేను ఇవి నైవేద్యంగా పెడుతున్నాను. ఇవి నివేదించిన తర్వాత ఈ ప్రసాదాన్ని అయితే ఇంట్లో అందరం మేము తీసుకున్నాము.
నైవేద్యం అమ్మవారికి, కృష్ణయ్యకి పెట్టేసిన తర్వాత అయితే నీరాజనం ఇస్తున్నాను. కర్పూర నీరాజనం ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం, చామరం అనేది వేయాలి. ఇక్కడ వరకు అయితే మన పూజ అయిపోతుంది. ఆ హారతిని కాస్త కళ్ళకద్దుకొని మనం ఆల్రెడీ కృష్ణయ్యకి పెట్టిన గంధం ఏదైతే ఉందో అది కూడా నేను ధరించానన్నమాట. కేశవాయ నమః అని నామం చదువుకుంటూ. ఇదండి మా పూజా వ్లాగ్. మీరు ఎలా చేసుకున్నారు రాధాష్టమి? మీకుందా అసలు ఈ ఆనవాయితీ? రాధాష్టమి అసలు ఎంతమందికి తెలుసు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please subscribe to Esha vlogs.